ఆ పోటర్ మీద ఫైట్ ఎట్లా ఫైట్ చేయాలి?
ఓకే.
దానికి మీరు ఏమైనా డెసిషన్ చెప్తారా?
ఓకే అన్న చెప్పి కరెక్టే. ఓకే అన్న, ఇప్పుడు మనము ఒక యూనియన్ అంటే తెలుసా నీకు అన్న? ముందు తెలుసా మీకు? తెలుసు కదా, నేను చెప్పాల్సిన మీకు తెలుసు. యూనియన్ అంటే, యూనియన్ అంటే యూనిఫామ్ తెలుసా అన్న? మన యూనియన్ అంటే కరెక్ట్ అంటే చెప్పు, తీవ్ర పేసెంట్ ఆటో ఉంది, వాళ్ళకి యూనిట్ ఉంది, ఆ వెనక యూనియన్ ఉందనే భరోసా ఉంది. వాళ్ళు బంద్ చేయాలంటే మొత్తం బంద్ చేస్తారు. మన ఎందుకు మన డ్రైవర్లు ఎందుకు ఎక్కలేదు అర్థం ఎవరు రారు. 400 మంది వస్తుంది, 140 మంది వస్తే ఎట్లా అవుతాయి చెప్పు, మీరే చెప్పు. సార్ యూనియన్ తెప్పించిండు, యూనియన్ గొప్పది సార్. యూనియన్ నెంబర్ అంటే చాలా గొప్పది యూనియన్ నెంబర్ అంటే. కానీ మనం యూజ్ చేసుకోవద్దండి. యూజ్ చేసుకోకుండా కొంతమంది డ్రైవర్ రావట్లేదు, సపోర్ట్ ఎందుకు అందరూ రావాలి, వస్తేనే అవుతుంది. ఏదైనా కొట్లాడాలన్నా ఏదైనా చేయాలన్నా రావాలి. ఈ 30 మంది అంతా కాదు అది. 4 మంది 5 మంది ఉన్నాం, 5 మంది 300 మంది చాలు, 200 మంది చాలు. దేనం కొట్టచ్చు, ఎవడేం కాదు. ఆ పూట కాదు, ఏమైనా కాదు, అది ఆఫ్టర్ అంక కూర అది కాదు, మనం వాడుకుంటున్నాం అంతే.